దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 31వ అధ్యాయము 14వ వచనం నుండి 17వ వచనం వరకు దావీదు గారు దేవుని సన్నిధిలో కూర్చొని ఏ రీతిగా ప్రార్థించారో ఆ ప్రార్థన మనం కూడా నేర్చుకుందాం. నేర్చుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. యెహోవా నీయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీవే నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. నా కాలగతులు నీ వశములున్నవి. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము, నన్ను తరుము వారి నుండి నన్ను రక్షింపుము. నీ సేవకుని మీద నీ ముఖ కాంతి ప్రకాశింపజేయుము, నీ కృప చేత నన్ను రక్షింపుము. యెహోవా నీకు మొరపెట్టి ఉన్నాను, నన్ను సిగ్గు నొంద నీయకుము. దావీదు గారు చేస్తున్న ప్రార్థన ఎంత అమూల్యమైంది, ఎంత అద్భుతమైందో మనకు కనబడతా ఉంది. ఎట్లా చేశాడో కొన్ని విషయాలు మనం కూడా తలపోసుకుందాం. నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను అంటున్నాడు. దేవుని నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను. దేవుడిని నమ్మడం వేరు, నమ్మిక ఉంచడం వేరు, గుర్తుంచుకోండి. చాలామంది అనుకుంటాను నేను దేవుని నమ్ముకున్నాను అంటారు, మంచిదే. కానీ నమ్మిక దేవుని యందే ఉంచాలి, మనుషుల యందు ఉంచకూడదు. దేవుని యందు ఎప్పుడైతే నీ ఉంచుతావో దేవుడు నిన్ను సిగ్గు నొందనీయడు. 17వ వచనం బైబిల్ సెలవిస్తూ ఉంది, నన్ను సిగ్గు నొందనీయడు అని మనకు దేవుని యొక్క వాక్యము సెలవిస్తాం. మొదటిది. రెండవది, నా దేవుడవని నేను అనుకొనుచున్నాను. చూసారా, ఎందుకు అనుకొనుచున్నానంటే నా కాలగతులు నీ వశంలో ఉన్నాయి, నా యొక్క జీవిత దినములన్నీ నీ వశములో ఉన్నాయి, నా జీవిత దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. కాబట్టి ఎందుకు నీవే నా దేవుడు అనుకొనుచున్నానంటే మన యొక్క కాలగతులు ఎవరి వశంలో అంటే దేవుని వశమున ఉన్నవి. ఆయన ఎప్పుడు మనల్ని హెచ్చిస్తాడో తెలియదు, మనల్ని ఏ స్థితిలో ఉంచుతాడో తెలియదు. రెండోది. మూడోది, నా శత్రువుల చేతుల నుండి నన్ను రక్షింపుమంటున్నాడు. నీకు అనేకమైన శత్రువులు ఉండొచ్చు, కనబడుతున్న శత్రువులు, కనబడని శత్రువులు ఉన్నారు. అన్నిటి నుండి దేవుడు ఆ దావీదు కోరుకుంటున్నాడు, నన్ను రక్షింపుము అంటున్నాడు.
నాలుగోది, నన్ను తరుము వారి నుండి నన్ను రక్షించుము. నిన్ను అనేకులు తరుముతుండొచ్చు, అనేకులు తరుముతుండొచ్చు, తరుము వారి చేతిలో నుండి కూడా నన్ను రక్షించుమని ప్రార్థన చేస్తున్నాడు. మరి నిన్ను కూడా అనేకులు తరుముతున్నారా? తరుముతున్నప్పుడు దావీదు గారిలాగా దేవుని సన్నిధిలో కూర్చొని, అయ్యా నన్ను రక్షింపుము అని నీవు అడుగుతున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో మేలు చేస్తాడు. ఐదవది, నీ కృపచేత నన్ను రక్షింపుమంటున్నాడు. ఎందుకంటున్నంటే ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం ఈ రీతిగా రాయబడింది, మీరు కృపచేతనే రక్షించబడ్డారు, విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడ్డారు, ఇది మీ వలన కలిగింది కాదు, ఇది దేవుని వరమే అని అపొస్తలుడైన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఆ మాటలు తెలియపరుస్తున్నాడు. నిజమే, దేవుని యొక్క కృప నిన్ను నన్ను రక్షించింది. మరి ఆయన కృప నిన్ను నన్ను రక్షిస్తున్నప్పుడు ఆయన కృప చేతనే మనం రక్షించబడ్డావని నువ్వు దేవుని సన్నిధిలో అడుగుతున్నావా? హిజ్కియా కూడా కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోమని కన్నీళ్లు విడవగా అని పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తాం. కాబట్టి నీవు కూడా ఇలా ఉండాలని ఈ 6 విషయాలు చేస్తున్నప్పుడు ఏడవది, నీకు మొరపెట్టియున్నాను అంటున్నాడు, నన్ను సిగ్గు నొందనీయకము అంటున్నాడు. 7 విషయాలు క్లుప్తముగా చిన్న ప్రార్థన చేస్తున్నాడు. వెంటనే తన జీవితంలో అద్భుతాన్ని చూడగలిగాడు, ఆశ్చర్య కార్యాలు చూడగలిగాడు. మరి నీవు కూడా అలా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించమని ఈ లేఖన భాగం ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నీవు ఇలాంటి చిన్న ప్రార్థన నీవు ఎందుకు చేయకూడదు? దేవుడు ద్వారా వచ్చే ఆశీర్వాదము ఎందుకు పొందుకోకూడదు? మరి మనుషులపై ఆధారపడుతున్నావా, దేవునిపై ఆధారపడుతున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు ఆలోచించుకోమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన మాట సత్యమైంది, ఆయన ఇచ్చే ఆశీర్వాదము స్థిరమైంది, ఆయన చేసే మేలులు ఎవడు కూడా చేయలేడు, ఆయన ఇచ్చే ఆశీర్వాదము ఎవరు కూడా ఈ భూమి మీద మనకు ఇవ్వలేరు. ఆయన ఎందుకంటే మన దేవుడు, మన తండ్రి, మన స్నేహితుడు, మన రక్షకుడు, మన సంరక్షకుడు. కాబట్టి తీర్మానం చేసుకుందాం. మాటలు విన్న మీరు నాతో కూడా ఏకీభవించాలని కోరుతున్నాను. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. దావీదు గారు చేసిన ప్రార్థన నీవు ఆలకించిన దేవుడు, నీకు వందనాలు. మా ప్రార్థన కూడా మీరు ఆలకించమని అడుగుచున్నాం తండ్రి. మేము కూడా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాం తండ్రి, నీకు వందనాలు. మా నమ్మిక తప్పిపోకుండా సహాయం చేయండి. మాలో అపనమ్మకం రాకుండా సహాయం చేయండి. నీ ద్వారా మేలులు ఆశీర్వాదాలు మాకు సమృద్ధిగా దయచేయమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయా ప్రభా, మా కాలగతులు నీ వశములో ఉన్నాయి. నిజమే నాయన, మా కాలగతులు నీ వశములో ఉన్నాయి, అది మేము నమ్ముచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మీరే కృప చూపండి, కనికరించండి. మీ సహాయాన్ని, మీ ఆశీర్వాదాన్ని మేము సమృద్ధిగా పొందుకోవడానికి కృప చూపవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. మా శత్రువులు అనేకులు ఉన్నారు తండ్రి, వారి చేతిలో పడకుండా మమ్మల్ని రక్షించుమని అడుగుచున్నాం. మీ పాదాలు పట్టుకుంటున్నాం, జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. ఎవరైతే శత్రువులతో తరుముతున్నారు ఇక్కడ ఉన్నవారు కానీ ఇంకా వినబోతున్న వారు కానీ వారిని రక్షించుమని అడుగుచున్నాం, వారిని కాపాడుమని అడుగుచున్నాం. వారి జీవితంలో అధికమైన మేలులు అనుగ్రహించుమని అడుగుచున్నాం తండ్రి, నీకు వందనాలు. అయ్యా, మమ్మల్ని తరుముతున్న వారి నుండి రక్షించండి. అనేకులు తరుముతున్నారు ప్రభా. అయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మేము నమ్ముకున్నామని ప్రభా రకరకాల జనాలు తరుముతూ ఉన్నారు ప్రభా, హింసిస్తున్నారు, గాయపరుస్తున్నారు, కొడుతున్నారు, చంపుతున్నారు. వారి నుండి రక్షించుము అయా, రక్షించుమని మీ పాదాలు పట్టుకుంటున్నాం. సహాయం చేయమని అడుగుతున్నాం. మా దేశంలో ప్రజలు రక్షించండి తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. గొప్ప ఉజ్జీవము రగులును గాకని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. కరువును తొలగించండి, పేదరికను తొలగించండి, వ్యాధులు తొలగించండి. మీ ఆశీర్వాదాలు సమృద్ధిగా మీరు అనుగ్రహిస్తారని విశ్వసిస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. అయ్యా, మీ ముఖకాంతి మా మీద ప్రకాశింప చేయమని అడుగుచున్నాం. అయ్యా, మీకు మొరపెడుచున్నాం, మమ్మల్ని సిగ్గు నొందనీయకమని అడుగుచు యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.